ఈ పాపాగ్ని నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని ఇదివరకు చెప్పినారు కదా స్వామి, శాస్త్ర దృక్పథం ఏముంది?
పాపాగ్ని నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయా
అవును స్వామి. ప్రశ్న.
అని ప్రశ్న వేసినారు. నందిపాద సముద్భూత పాపాగ్ని పుణ్యదాయిని, నందిపాదము నుండి ఉత్పత్తి నందికొండ ప్రాంతమున నందికొండలో వద్ద నందికొండ ప్రాంతమునున్న శివాలయం, శివాలయంలో శివుని యొక్క ముందు నందీశ్వరుని యొక్క పాదము నుండి ఉత్పత్తి అయినటువంటి నందిపాదమని నది పే నది ప్రవహిస్తూ ఉన్నది. నందిపాదము నుంచి ఉత్పత్తి అయింది కావున నందిపాదమని నందిపాద సముద్భూత పాపాగ్ని పుణ్యదాయిని. ఇది పాపాగ్ని నది, పాపమును దహింపచేయునటువంటి నది పాపాగ్ని నది. ఈ పాపాగ్ని నదిలో స్నానం చేసినటువంటి వారు తప్పకుండా ముక్తాత్ములవుతారు. పార్వతి, ఇది పాపమును దహింపచేయనటువంటిది, సమస్త పాపమును తొలగించున్నది ఈ పాపాగ్ని నది అని పరమేశ్వరుడు పార్వతీమాతకు చెప్పినారు. మీకు శ్లోక ప్రమాణముగా నేను చెప్తాను. ఈ పాపాగ్ని నదిలో ఎవరు స్నానం చేస్తారు, త్రికరణ శుద్ధిగా నా సమస్త పాపములు తొలగింపబడి నేను కైవల్యమును సాయుధ్యమును నేను పొందాలని ఎవరు అనుకుంటారో, మనసా కర్మనా వాచ త్రికరణ శుద్ధిగా ఆంజనేయ స్వామిని నమ్మి ఆ శివుని యొక్క అవతారము కావున ఆ సర్వేశ్వరుడైనా సరే, శివుడైనా సరే, శ్రీహరి అయినా సరే, బ్రహ్మైనా జగన్మాత అయినా ఎవరైనా సరే భగవన్నామ సంకీర్తన చేస్తూ ధర్మ మార్గంలో పయనిస్తూ దైవ చింతన చేస్తూ ఏ పుణ్యపురుషులైతే పరమాత్మ చింతన చేస్తూ ఉన్న పుణ్యపురుషులు అందరూ కైవల్యాన్ని పొందుతారు, అది సత్యము. అయితే ఈ పాపాగ్ని నదిలో పవిత్రమైన నది, పాపములను తొలగించబడినటువంటి సమస్త పాపమును దహింపచేయబడుతున్నటువంటి నది, ఇట్టి పాపాగ్ని నదిలో ఎవరైతే స్నానం చేస్తారో మనసా కర్మనా వాచ త్రికరణ శుద్ధితో స్వామి నా పావు పాపాగ్ని, ఓ పాపాగ్ని మాత, నా సమస్త పాపములు తొలగించు తల్లి అని త్రికరణ శుద్ధికో ఆ త్రికరణ శుద్ధితో ఆ ఆంజనేయ స్వామినికి మొక్కి, ఆ సర్వేశ్వరుని సమస్త దేవతలకు మొక్కి ఆ నదిలో స్నానం చేస్తే ఆ నదీ మాతకు నమస్కారం చేసి ఆ పాపాగ్ని జలనం పీత్వా, ఆ పాపాగ్ని జలమును ఆ పాపాగ్ని తీర్థమును స్వీకరించిన చాలు సమస్త పాపములు తొలగిపోతాయి.
పాపాగ్ని పాపాగ్ని జలనం తే పాపాగ్ని పాపాగ్ని జలనం పీత్వా సర్వపాప నివారిణి అంత్యకాలే చ కైలాస గచ్చాయ శివదర్శనం. అంత ఎవరైతే త్రికరణ శుద్ధిగా మనసా కర్మణ వాచన సమస్త పాపాలు తొలగించు తల్లి అని పాపాగ్ని మాతకు నమస్కారం చేసుకొని ఎవరు స్నానం చేస్తారో, అట్టి తీర్థం ఎవరు స్వీకరిస్తారో అట్టి వారికి సమస్త పాపములు తొలగింపబడి అంత్యకాలావస్థలో పాము కుబుసాను వదిలి స్వేచ్ఛగా విహరించినట్టుగా అంత్యకాలావస్థలో ఈ పాంచభౌతికమైన శరీరాన్ని వదిలి గచ్చాయ వెళ్ళి కైలాసే శివాయ గచ్చ అంత్యకాలే అంత్యకాలావస్థల యందు ఈ పాంచభౌతిక శరీరాన్ని వదిలి ఎక్కడికి వెళుతారంటే గచ్చాయ వెళ్ళి శివదర్శనం కైలాసే కైలాసమునందు శివుని దర్శనం చేసుకుంటారు. అట్టి మహత్తు ఈ పాపాగ్ని నదిలో స్నానం చేస్తే అంత పుణ్యము మనకు ప్రాప్తిస్తుంది. ఎవరైతే పాపాగ్ని జలనం పీత్వా సర్వ పాప నివారిణి అంత్యకాలే చ కైలాస గచ్చాయ శివదర్శనం. ఈ పాపాగ్ని నదిలో స్నానం చేస్తూ ఈ పాపాగ్ని తీర్థమును, ఈ జలతీర్థమును భక్తి భావనతో స్వీకరిస్తే స్వీకరిస్తూ భక్తి భావనతో స్నానం చేసి ఈ తీర్థము ఎవరు స్వీకరిస్తారో అట్టి పుణ్యపురుషులు కైలాసమును చేరి ఆ శివుని దర్శనం చేసుకొని సదాశివగణాలతో సహా కైలాసంలో ఉంటారు. అట్టి మహత్తు, అట్టి పుణ్యము ప్రాప్తిస్తుంది ఈ పాపాగ్ని నదిలో స్నానం చేసిన పుణ్యపురుషులకు, పుణ్యభక్తులకు అట్టి దివ్య ఫలము సిద్ధిస్తుంది. పాపాగ్ని జలనం పీత్వ సర్వపాప నివారిణి అంత్యకాలే చ కైలాస గచ్చాయ శివదర్శనం. ఇట్టి పుణ్యముందినైనా ఈ పాపాగ్ని నదిలో స్నానం చేసిన పుణ్యభ పుణ్యభక్తులకు ఇట్టి దివ్యత్వాన్ని, ఇట్టి పుణ్యాన్ని సంపాదించుకుంటారు, కైవల్యాన్ని పొంది తీరుతారు. నైనా నీ సందేహ నివృత్తి అయింది కదా. ఓం తత్సత్. ఓం నమః శివాయ. ఓం మంగళం ఆంజనేయాయ పాపాగ్నితీరవాసినే మంగళం భక్తపాలాయ ఆంజనేయాయ మంగళం. ఓం తత్సత్. ఓం నమః శివాయ.